సంక్రాంతి సెలవులకు తమ తమ సొంత ఊర్లకు వెళ్తున్నారు హైదరాబాద్ వాసులు. దీంతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. జూబ్లీ బస్ స్టేషన్లో బస్సులు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ వెళ్లే రూట్లలో బస్సుల్లో సీట్లు దొరకక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. జేబీఎస్లో ప్రయాణికుల రద్దీ అవస్థలకు సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ లో సంక్రాంతి పండుగ సందడి మొదలైంది. పండుగ కోసం హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు, ముఖ్యంగా జిల్లాలకు వెళ్లేటటువంటి వాళ్లతో జేబీఎస్ బస్టాండ్ అంతా రష్ గా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం జేబీఎస్ లో చూడొచ్చు. జేబీఎస్ నుంచి ఇటు నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళడానికి బస్సుల దగ్గర ఎంత రష్ కనిపిస్తుందో చూడొచ్చు. ఇక్కడ ప్రస్తుతం మనం కరీంనగర్ రూట్ లో సిద్దిపేట వెళ్ళేటటువంటి బస్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ బస్ బస్ దగ్గర రష్ ఎంత హెవీగా ఉందో చూడొచ్చు. ఒకేసారి ఇటు స్కూల్ పిల్లలకు, అదేవిధంగా కాలేజీ వాళ్ళకు కూడా హాలిడేస్ ఇవ్వడంతో ఫ్యామిలీస్, అదేవిధంగా కాలేజీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ ఊళ్ళకు వెళ్లేందుకు బస్ స్టాండ్లకి వస్తూ ఉన్నారు. చాలా రష్ ఉందని చెప్తున్నారు. ఏంటి ఎంత రష్ ఉంది?
ఏంది జనాలు, ఏంది ఎట్లా, ఏంది కష్టం, ఇది ఎట్లా పోతారు పిల్లలు వేసుకొని, ఏంది ఇది ప్రాబ్లం? ఏ బస్సులో ఏం లేవు, ఒక బస్సుకి ఇంత జనాలు పగబడితే ఏం చేస్తారు వాళ్ళంతా? చాలా కష్టం అయిపోతుంది. బస్సులు పంపాను సార్, చాలా ఇబ్బంది అవుతుంది.
రైట్, బస్సులు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ బస్సులలో పిల్లల్ని తీసుకొని పోవడం చాలా ఇబ్బంది అవుతుంది అనేది ఆ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా చూడొచ్చు, లగేజ్ తీసుకుని వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ప్రధానంగా పండుగల కోసం ఇంటికి వెళ్ళడానికి ఫ్యామిలీస్ తో వెళ్తూ ఉంటారు కాబట్టి పిల్లల్ని తీసుకుని లగేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే లగేజ్ ఒకవైపు, పిల్లలు మరోవైపు, వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళడం ఆ ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఆర్టీసీ అధికారులు దీనికి సంబంధించి కొన్ని బస్సుల్ని స్పెషల్ గా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. బస్సులు అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు పిల్లల్ని తీసుకుని? ఏంటి
సిద్దిపేటకు
చాలాసేపు బస్సు ఇంత రష్ ఉంది, ఎట్లా?
వచ్చేసరికి ఇంత రష్ ఉంది. అసలు మూడు బస్సులు మిస్ అయినాయి. ఎల్లో చూసిన బస్సులు ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
రైట్, అది బస్సుల దగ్గరికి వచ్చిన తర్వాత కానీ తెలియట్లేదు ఇంత రష్ ఉందనేది చెప్తున్నారు. ఈ విధంగా వెంట వెంటనే బస్సులు వస్తున్నప్పటికీ కూడా ఆ రష్ అయితే ఎక్కువగానే పెరిగింది. దానికి తగ్గట్టుగా ఆ ఆర్టీసీ అధికారులు కూడా స్పెషల్ బస్సెస్ అరేంజ్ చేస్తున్నామని చెప్తున్నారు. అయినప్పటికీ కొంత రష్ అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. రష్ మరొక రెండు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు ఈ రెండు రోజులు రష్ కొంత ఎక్కువగా ఉంటుందని గేజ్ చేస్తున్నారు. అందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్తున్నారు. ఓవరాల్ గా బస్టాండ్ దగ్గరికి వచ్చి అంటే కొంత ఓపికతోని ఉండాలి. ఒక బస్సు కాకుండా మరొక బస్సు దొరుకుతుంది. కానీ ఈ విధంగా ఆ ఇబ్బంది పడుతూ నెట్టుకుంటూ వెళ్లి వేరే వాళ్ళకైతే ఇబ్బంది కలిగించకూడదని చెప్పి ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఓవరాల్ గా చూస్తే పండుగ రద్దీ అయితే మొదలైపోయింది ఇటు ఎంజీబీఎస్ లో, అదేవిధంగా జేబీఎస్ లో కూడా. కెమెరా పర్సన్ సత్యనారాయణతో సతీష్.